మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని Subscribe చేయడం మర్చిపోకండి.
ఈ మధ్యకాలంలో పొలిటికల్ కాంట్రవర్సీల్లో ఎక్కువగా ఎంటర్ అవుతూ కనిపిస్తున్నాడు Manchu Manoj. కొద్ది రోజుల క్రితం ఇక నేను తిరుపతి కేంద్రంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటాను అంటూ ప్రకటించి అందరిలోనూ అనుమానాలు రేకెత్తించాడు. నిజంగా Manchu Manoj రాజకీయాల్లోకి రాబోతున్నాడా అంటూ పెద్ద చర్చ కూడా జరిగింది. అయితే ఆయన మాత్రం ఈ విషయంలో ఎక్కడా నోరు మెదపడం లేదు. కానీ ట్విట్టర్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ నెటిజన్లతో ముచ్చటిస్తూ కనిపిస్తున్నాడు. తాజాగా Manchu Manoj తన ట్విట్టర్లో చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. భారత ప్రధానమంత్రిని టార్గెట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ కోసం ఆయన ఈ ట్వీట్ చేశారు. పీఎం నరేంద్ర మోదీ, ఇన్నాళ్ళు మీరు చేస్తున్న ఫైట్లో మేమంతా మీతోనే ఉన్నాం. మాకు మీరేదో చేస్తారని, మీరిచ్చిన హామీలను నెరవేరుస్తారని ఇంతకాలము మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ వేచి చూశాం. అయితే స్పెషల్ స్టేటస్ కాదు కదా, కనీసం కృతజ్ఞతా భావం కూడా మీ నుంచి రాలేదు. ఇప్పటికైనా మా డిమాండ్ను గౌరవించి మా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వండి. లేదంటే మీరు ఎవరి సన్నిధిలో అయితే ఆ ప్రమాణం చేశారో ఆ బాలాజీ ఆగ్రహానికి గురికాక తప్పదు అంటూ Manchu Manoj ట్వీట్ చేశారు.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని Subscribe చేయడం మర్చిపోకండి.